Hi hello welcome to LG TV. నా పేరు పవన్ కుమార్. ఈరోజు ఎక్స్క్లూజివ్గా మనం ప్రజాభవన్ రావడం జరిగింది. ఇక్కడ ప్రతి మంగళవారం శుక్రవారం రోజు ప్రజాభవన్ నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ కొంతమంది రావడం జరిగింది. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం, వాళ్ళ సమస్య ఏంది, అసలు వాళ్ళు ఎందుకు రావడం జరిగిందని వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, అసలు మీ సమస్య ఏంది, మీరు ఎందుకు రావడం జరిగింది సార్?
మేము ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతిసారి నెలకు ఒకసారి రెండు సార్లు వస్తూనే ఉన్నాం, లెటర్లు ఇస్తూనే ఉన్నాం, పరిష్కారం మాత్రం కావడం లేదు. ఏంటంటే మేము క్లాస్ 4 ఎంప్లాయీస్, మేము హాస్టళ్ళల్లో పనిచేస్తాం. వంటలు, ఊడ్సుడు, కడుగుడు, పిల్లల ఆలనా పాలన చూసేటోళ్ళం. అయితే ఈ రోజుల్లో మన తల్లి హాస్టల్లో పనిచేస్తూ చనిపోయిన వాళ్ళ పిల్లలు బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీ పీజీ ఇట్లా చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ప్రమోషన్లు ఇవ్వాల. ఈ ప్రమోషన్ల గురించి ప్రతిసారి ఇక్కడ మొరబెట్టుకోవడము, దానికి ఏదో ఒక సర్ది చెప్పి పంపించేస్తున్నారు మన డిపార్ట్మెంట్ వాళ్ళు, మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. అయితే ఏమవుతుందంటే బీఈడి అని చెప్పి ఒకటి తీసుకొచ్చి మాకు బీఈడి అంటగట్టిరు. ముందు జియో నెంబర్ 13 ఉమ్మడి రాష్ట్రంలో గ్రేడ్ 2 హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా మాకు ప్రమోషన్లు ఇచ్చేటోళ్ళు. అయితే అది ఇప్పుడు బీఈడి వచ్చినప్పటి నుంచి అందరూ దగ్గర దగ్గర 40-45 సంవత్సరాలకు దగ్గర దగ్గరకు వచ్చారు, 50 ఏళ్ళు కూడా అయినాయి. మరి ఎస్టీలో బీసీలో 45 సంవత్సరాలకు 40 సంవత్సరాలు పారైన వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు ఇస్తున్నారు. కానీ ఎస్సీలో మాత్రం ఆ విషయం మరుగున పడేసారు. ఎందుకంటే వీళ్ళకు ఒక రకంగా మా మీద ఒక రకమైన బాధ, వాళ్ళకేంది క్లాస్ ఫోర్త్ వాళ్ళు క్లాస్ ఫోర్త్ వాళ్ళు లాగానే ఉండిపోవాలా, క్లాస్ ఫోర్త్ వాళ్ళు క్లాస్ ఫోర్త్గానే రిటైర్మెంట్ కావాలనే ఉద్దేశం ఉన్నట్టుంది. కాబట్టి వాళ్ళకు మా మీద ఆ కసి ఉంది. ఈరోజు కూడా ఒక లెటర్ తీసుకొని వచ్చినాం. మరి మన ప్రిన్సిపల్ సెక్రటరీ ఎన్ శ్రీధర్ బాబు గారికి లెటర్ రాసిరు చిన్నారెడ్డి గారు. అది తీసుకొని ఇప్పుడు మన సెక్రటరియట్ పోతున్నాం. కమిషనర్ కూడా లెటర్ ఇస్తున్నాము. ఇప్పటికైనా దయచేసి మా హక్కులను మాకు ఇచ్చి మాకు ప్రమోషన్లు కల్పిస్తే మేము మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము డ్యూటీ చేసుకోగలుగుతాం. లేకపోతే ఈ విధుల నుంచి విధులను బహిష్కరించి మేము ప్రభుత్వం మీద ధర్నా చేయడానికి కూడా వెనకాడమని చెప్పి కోరుకుంటూ ఈరోజు
సార్ ఇప్పటికీ మీరు ప్రజాభవన్ ఎన్నిసార్లు రావడం జరిగింది, అసలు ఎంతమందితో చెప్పడం జరిగింది, ఇక్కడికి రావడం జరిగింది, ఎంతమంది ఎక్కడైనా వెళ్ళడం కూడా జరిగింది, అధికారులను కలిసే ప్రయత్నం మనం చేశారు?
ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్న మన రాహుల్ బొజ్జా గారి దగ్గరకు కూడా పోయి వచ్చినాము, ఆయనకు కూడా లెటర్ ఇచ్చినాము. బొర్రా వెంకటేశం సార్ గారికి ఇచ్చాము లెటరు, వాళ్ళకు కూడా సేమ్ ఉండే, ఆయన మార్చుకొని 45 ఏళ్ళకు ఇచ్చేటువంటి చేసిపోయిండు. కానీ వీళ్ళు మాత్రము మా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం చేయడం లేదు. చాలాసార్లు ఇచ్చినాం లెటరు. అయితే ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ఇటువంటి ఇబ్బందులు లేవు. అప్పుడు కష్టపడి తెచ్చుకున్నాం జియో నెంబర్ 13, మాకు గ్రేడ్ 2 ప్రమోషన్ ఇచ్చుడు. అయితే దాని తర్వాత ఇంకా ఎక్కువ ఏదన్నా ఏరే ఇంకా పోస్టుకు పోవాలంటే డిపార్ట్మెంట్లో ఎగ్జాము పెట్టి దానిలో పాస్ అయిన వాళ్ళకి ఇద్దరు. ఇప్పుడు అది కూడా లేకుండా మమ్మల్ని అసలు ప్రమోషన్లకే దూరం చేసిరని చెప్పి నేను మీ ద్వారా తెలియపరుస్తున్నా.
సార్, ఇప్పుడు క్లాస్ 4 ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారు సార్? ఇంచుమించు ఎంతవరకు ఉంటారు? ఎంతమంది సఫర్ అవుతారు ఈ ప్రాబ్లం వల్ల?
దగ్గర దగ్గర ఒక్క జిల్లాకు వచ్చి ఒక 15 నుంచి 20 మంది ఉన్నారు. ఆల్రెడీ ఇంతకుముందు మాకు ప్రతి డిపార్ట్మెంట్లో 3 డిపార్ట్మెంట్లలో కలిసి 300 మంది ప్రమోషన్లు తీసుకున్నారు డిగ్రీ మీద. ఇప్పుడు బీఈడి అంటగట్టడం వల్ల ఒక్కరంటే ఒక్కరు కూడా డ్యూటీకి ఎక్కలేకపోతున్నారు. అదే బీసీలో డిగ్రీ మీద బీఈడి మీద ఉన్న వాళ్ళని ఇన్ఛార్జీలుగా ఇచ్చిర్రు. 4 రోజులు ఇన్ఛార్జ్గా చేపిస్తున్నారు. 4 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళను జాడుగొట్టు, అన్నం వండు, కూరగాయలు కొయ్యి అని చెప్పి ఈ రకంగా అవమానపరుస్తున్నారు మన 4వ తరగతి ఉద్యోగులు.
ఓకే.
చాలా
తెలంగాణ మొత్తం ఎంతమంది ఉంటారు? మీ
చాలా తెలంగాణ మొత్తం మీద 4వ తరగతి ఉద్యోగులు దగ్గర దగ్గర ఒక అన్ని 3 డిపార్ట్మెంట్లలో కలిపి ఒక 4000 మంది ఉన్నాం.
4000 వరకు.
అవుట్ సోర్సింగ్ వాళ్ళు కూడా ఉన్నారు దీనిలో, ఒక 6000 మంది అవుట్ సోర్సింగ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళు గత 11 నెలల నుంచి ఇప్పుడు దాకా జీతాలు లేవు. ఒక హాస్టల్కి ఒకరు లేకపోతే ఇద్దరితోటి పని చేయించుకుంటున్నారు. పని కూడా చేయలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు కూడా ఈ IFMS ద్వారా బిల్లులు చెల్లించి వాళ్ళను రెగ్యులర్ చేయవలసిందిగా చాలా ఉద్యమాలు చేస్తున్నాము. అయినా కూడా కావడం లేదు. సరే, రెగ్యులర్ లేకపోతే లేకపోయే కానీ కనీసం కార్పొరేషన్ అన్నా చేసి ప్రతి నెల జీతాలు ఇవ్వవలసిందిగా కూడా కోరుతున్నాము. అది కూడా చేయడం లేదు ఈ ప్రభుత్వం. పక్కన రాష్ట్రంలో జగన్ గారి ప్రభుత్వం రాగానే వాళ్లకు కార్పొరేషన్ చేసి ప్రభుత్వ ఉద్యోగుల కంటే కూడా ముందుగాల జీతాలు చెల్లించేటువంటి అవకాశం కల్పించిండు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం కూడా వచ్చి ఇన్ని రోజులైంది, పెడచెవిన పెడుతుంది. మరి ఆఫీసర్లు కూడా ఏది పట్టించుకోవడం లేదు. కాబట్టి మీ ద్వారా ఇప్పటికైనా వాళ్ళు కన్ను ఇప్పు చేసుకొని ఈ చిన్న చిన్న ఉద్యోగులు 13,500 600 ఇచ్చే ఉద్యోగులను కూడా 11 నెలలు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ జీవితాలు ఎట్లా గడుస్తాయి, ఇల్లు కిరాయిలు ఎట్లా, వాళ్ళ పిల్లలు ఎట్లా చదివించుకుంటారు, వాళ్ళ జీవితాలు ముందుకు ఎట్లా నడుస్తాయని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ముఖ్యంగా 4వ తరగతి ఉద్యోగులలో ఒక్కొక్కరు బీఈడి ఒక్కటి లేదు కానీ ప్రతి ఒక్కరు పీజీలు చేసిరు, డిగ్రీలు చేసిరు, చాలా పెద్ద పెద్ద చదువులు చదివి కూడా ఈరోజు జాడకట్ట పట్టుకొని ఏది చెప్తే అది చేయవలసిన రోజులు వచ్చినాయి. వాళ్ళ ఎడ్యుకేషన్ బట్టి వాళ్ళకు డ్యూటీలు ఇవ్వాలి కదా. నువ్వు క్లాస్ ఫోర్త్ ఎంప్లాయీ కొడుకు కదా, నువ్వు క్లాస్ ఫోర్త్గానే నిన్ను తీసుకుంటామని చెప్పి అప్పుడు డిగ్రీలు పెట్టినా కూడా వాళ్ళని క్లాస్ ఫోర్త్గానే తీసుకొని వాళ్ళని వంచిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ ఆఫీసర్లను కానీ ఈ ప్రభుత్వాన్ని కానీ నేను కోరుకునేది ఏంటంటే ఎవరి హక్కులు వాళ్ళను వినియోగించుకునేటట్టుగా చొరవ తీసుకోవాల్సిందిగా నేను మీ ద్వారా ప్రార్థన చేస్తున్నా. మైనార్టీ పాఠశాలల్లో పనిచేస్తున్న నాలుగో తరగతి ఉద్యోగులకు మరి 12,000తోటి జీతం ఇచ్చి పని చేయించుకుంటున్నారు. ఒక్కొక్క హాస్టల్లో 400-500 మంది పిల్లలు ఉంటున్నారు. మరి వాళ్ళు నలుగురు లేకపోతే ముగ్గురుతోటి పని చేయిస్తున్నారు. వారికి కూడా స్ట్రెంత్ను బట్టి 25 మందికి కనీసం 20 మందికి ఒక మనిషిని ఇలా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము కనీసం 30 మందికి ఒకరిని ఇచ్చినా పర్వాలేదు. మరి స్ట్రెంత్ను బట్టి నాలుగో తరగతి ఉద్యోగులను కూడా పెంచి మరి వాళ్ళకు కూడా పని భారం తగ్గించాలని కోరుతూ, మరియు మొన్న revanth reddy సార్ గారు మరి మైనార్టీలో స్కూల్ మైనార్టీ టీచర్లందరికీ కూడా జీతాలు పెంచారు సార్, చాలా సంతోషము. మరి నాలుగో తరగతి ఉద్యోగులు చేసిన పాపం ఏందో వాళ్ళకు ఒక్క రూపాయి కూడా పెంచలేదు సార్. వాళ్ళకు కూడా వాళ్ళతో సమానంగా పెంచి వాళ్ళతోటి పని చేయించుకొని వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా మీకు మా నాలుగో తరగతి ఉద్యోగుల 33 జిల్లాల తరపున మీకు మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం సార్. వెంటనే స్పందించి మైనార్టీ వాళ్ళను కూడా వాళ్ళకి ఎట్లా పెంచారో వీళ్ళని కూడా అట్లా పెంచి ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఈ వీడియో చూస్తే రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నారు మీ?
రేవంత్ సార్ గారు, దయచేసి మీ ప్రభుత్వము ఇచ్చిన జీవోనే ఈ తెలంగాణ ప్రభుత్వము దాన్ని తీసేసి చాలా ఇబ్బందులు పాలు చేసింది నాలుగో తరగతి ఉద్యోగులను. దయచేసి మీరు వచ్చిన తర్వాత మాకు చాలా సంతోషం అనిపించింది. కానీ మీరు చేసిందల్లా ఒకటే, ఈ యొక్క గడిలు వాళ్ళ కొట్టి లోపల దాకా పోయి ఆడ ఒక ప్రజా వేదికను తయారు చేసిర్రు, అదొకటి సంతోషం బాగుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగులలో మమ్మల్ని మాత్రం చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మా పిల్లల్ని మేము కనీసం పెళ్ళిళ్ళు చేసుకునే టైం వచ్చినా కూడా సరైన పిల్లలకు సరైన పెళ్ళిళ్ళు కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము, ఇల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఈరోజు 13,000, 15,000, 20,000ల్లో కిరాయిలకు ఉంటున్నాం సార్. రేపు రేపు మేము రిటైర్డ్ అయితే ఆ వచ్చే జీతం మొత్తం కిరాయిలకే పోతుంది. మా జీవితం ఏం కావాలో అర్థం కావడం లేదు. మాకు రావాల్సిన బెనిఫిట్లు కూడా ఇవ్వడం లేదు, మాకు సరెండర్లు ఇవ్వడం లేదు, లీవులు ఇవ్వడం లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. దయచేసి నాలుగో తరగతి ఉద్యోగుల మీద మీ దయ ఉంచి వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి రిటైర్మెంట్ కాగానే ఒక్క నెల 2 నెలల లోపల వాళ్ళ రావాల్సిన గ్రాంట్లు వాళ్ళకి ఇచ్చి మరి ఈ నాలుగో తరగతి ఉద్యోగుల్లో చదువుకున్న వాళ్ళందరికీ కూడా గ్రేడ్ 2 హెచ్డబ్ల్యూగా ప్రమోషన్ కల్పిస్తామని చెప్పి కోరుకుంటున్నాం సార్. మీకు ఒక మనముడు, ఒక బిడ్డ ఉంది, వాళ్లకు మా అందరి ఆశీర్వాదం ఉంటుంది సార్. దయచేసి ఈ యొక్క పని చేయవలసిందిగా కోరుతున్నాం sir.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.